Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. నాకు ఇటువంటి వీడియోలు చేయడం అయితే చాలా ఇంట్రెస్ట్ అని మీ అందరూ కూడా తెలుసు కదా. ఇటీవల కాలంలో మనం ఎలక్ట్రిక్ 3 వీలర్స్ అయితే చేసాం, అంటే మనం పాసింజర్ వెహికల్స్ అయితే చేసాం, అలాగే కమర్షియల్ వెహికల్స్ కూడా చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే మంచి బడ్జెట్లో అవన్నీ కూడా మనకి 2 lakh plus ఉండేటటువంటి కమర్షియల్ వెహికల్స్ కదా, 2 lakh plus ఉండేటటువంటి పాసింజర్ వెహికల్స్ కదా. సో ఇప్పుడైతే మీకు నాన్ రిజిస్టర్డ్ వెహికల్ అయినటువంటి ఒక వెహికల్ అయితే చూపిస్తాను. అది కూడా మీకు 1 lakh లోపలే ఉంటుందన్నమాట. సో మీకు లాస్ట్లో ఈ ప్రైస్కి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. సో ఇదిగోండి, ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదండి ఈ loader vehicle. ఈ loader vehicle సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడానికి అయితే ప్రెసెంట్ అయితే మనం గుంటూరు అయితే వచ్చామండి. గుంటూరులో ved motors అనేటటువంటి ఒక ఎలక్ట్రిక్ వెహికల్ షోరూమ్ అయితే ఉంది. ved motors వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను లాస్ట్లో మీకు అయితే ప్రొవైడ్ చేస్తాను. ved motors ఈ loader vehicle ఉందని చెప్పేసి తెలుసుకుని అయితే నేను రావడం జరిగింది. ఈ loader vehicle ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, దీంట్లో ఎటువంటి బ్యాటరీస్ ఇస్తారు, అసలు ఇది ఎంత రేంజ్ వస్తుంది, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూసేయండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. గైస్, ved motors నుంచి వచ్చినటువంటి loader vehicle అయితే సైడ్ ప్రొఫైల్ నుంచి చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇదైతే ఒక జబర్దస్త్ ఎలక్ట్రిక్ వెహికల్, 1 lakh లోపల బడ్జెట్ వచ్చేటటువంటి వెహికల్ అయితే చెప్పుకోవచ్చు. ఇదైతే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి చూసేయండి. ఇక్కడైతే మనకి ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే మనకి హాలోజన్ బల్బ్ తో కూడినటువంటి లైట్ అయితే చాలా పెద్ద లైట్ అయితే ఇచ్చారు. సో దీని చుట్టూ కూడా మనకి LED DRL అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఫ్రంట్ మడ్గార్డ్ తీసుకుంటే మనకి మెటల్ మడ్గార్డ్ అయితే ఆఫర్ చేశారనమాట. దాని తర్వాత ఇక సస్పెన్షన్ తీసుకుంటే ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే దీంట్ లోపల ఆఫర్ చేయడం జరిగింది. విత్ కాయిల్ స్ప్రింగ్ అయితే దీనికి వచ్చిందనమాట. సో సస్పెన్షన్ మెయింటెనెన్స్ కూడా చాలా సింపుల్ అయితే ఉంటుంది. సో ఆయిల్ సీల్ గట్టు కొట్టేసినా సరే మీకు సంవత్సరానికి అయితే ఈ సస్పెన్షన్ అని చెప్పేసి ఈ త్రోటల్ అని ఆస్పాస్ అయితే మీకు సంవత్సరానికి ఒక 2000 రూపాయల మెయింటెనెన్స్ లో ఈ వెహికల్ అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. అండ్ ఎక్కడైతే చూసారు కదండి ఇండికేటర్స్, సో ఇండికేటర్స్ అయితే మనకి ఇటు అటు ఎక్కడైతే ఇవ్వడం జరిగింది అనమాట. మీకు పైన ఎక్కడ కూడా కనిపించట్లేదు అని చెప్పేసి డౌట్ పడాల్సిన పని అయితే లేదు. హ్యాండిల్ కూడా మీ రైడింగ్ పోస్చర్ కంఫర్ట్ గా అయితే ఉంటుంది. ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా, ఈ వెహికల్ మనం డ్రైవ్ చేస్తూ ఉండేటప్పుడు దీని ఎరగనామిక్స్ అయితే చూడండి ఒకసారి. అంటే మనం కూర్చునేటప్పుడు హ్యాండిల్ పొజిషన్ అనేది కంఫర్ట్గా ఉందా లేదా, బ్రేక్ పొజిషన్ అనేది కంఫర్ట్గా ఉందా లేదా, మనం దీంతో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇబ్బంది పడతాం, ఎటువంటి పరిస్థితి లేకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉందండి దీనికి. దీంట్లో అయితే మనకి లిథియం అయన్ బ్యాటరీ అలాగే గ్రాఫైన్ బ్యాటరీ రెండు ఆప్షన్స్ లో కూడా మనకి అవైలబుల్ అయితే ఉంటుంది. ప్రెసెంట్ అయితే ఈ బండిలో మనకి లిథియం అయన్ బ్యాటరీ అయితే వేస్తుందన్నమాట. అది ఎక్కడ ఉంటుంది ఏంటి సంగతి ఇదంతా కూడా నేను మీకు అయితే చూపిస్తాను. ఆ యొక్క వీల్స్ విషయానికి వచ్చినప్పుడు ఇదిగోండి 12 ఇంచ్ వీల్స్ అయితే వచ్చాయి, కాస్ట్ ఐరన్ వీల్స్ అయితే వచ్చాయి అనమాట. ఫ్రంట్ బైక్ మనకి ఆ కాస్ట్ ఐరన్ వీల్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత దీంట్లో లోపల మనకి డ్రమ్ బ్రేక్ అయితే వచ్చిందనమాట. దీని లోపల సియట్ టైర్ అయితే ఆఫర్ చేశారు. సో మల్టీ టైర్ అండ్ టైర్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇదే మనం ఆఫ్ రోడ్ ఆన్ రోడ్ రెండు పర్పస్ లో కూడా యూస్ చేసుకుంటా మనం దీంతో అయితే ట్రావెల్ చేయొచ్చు అనమాట. విలేజ్ సైడ్ ఎక్కువ మంది కొనుక్కుంటారు కాబట్టి మల్టీ టైర్ అండ్ టైర్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఇదంతా కూడా చూడండి, కంప్లీట్ మెటల్ బాడీ అయితే ఆఫర్ చేశారనమాట. ఎక్కడ కూడా మనకి ప్లాస్టిక్ లేకుండా మెటల్ బాడీ అయితే ఇచ్చారు. బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ చాసెస్ కూడా చూసారు కదండి. So front side handle mounted ఈ చాసెస్ ఏవైతే ఉన్నాయో ఈ రాజర్ కిట్ ఈ సెటప్ అంతా కూడా ఒకసారి అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకా సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ వెహికల్ చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా రేర్ బ్రేక్ విషయానికి వచ్చేటప్పుడు ఇదిగోండి ఇక్కడ ఆ రేర్ బ్రేక్ అయితే ఇక్కడ నుంచి కనెక్ట్ అయ్యింది కదా. సో బ్యాక్ సైడ్ అయితే మనకి బోత్ సైడ్స్ మనకి డ్రమ్ బ్రేక్స్ అయితే ఉంటాయి. రెండింటికి కూడా కనెక్ట్ అయ్యేలా మధ్యలో ఒక లేవర్ అయితే అనుసంధానం చేయబడి అవుతుంది అనమాట. ఇక ఫుట్ ప్యాడ్స్ తీసుకుంటే ఇదిగోండి ఇక్కడ మనకి ఫుట్ ప్యాడ్స్ అయితే రైడర్ ఫుట్ ప్యాడ్స్ అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక సీట్ తీసుకుంటే సింగిల్ సీట్ అయితే వచ్చింది, విత్ కుషన్ అయితే దీని లోపల ఆఫర్ చేయడం అయితే జరిగింది. ఫ్రంట్ కూడా మనకి స్పేస్ అయితే ఉందన్నమాట, సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా బ్యాక్ విషయానికి వచ్చేటప్పుడు ఇక్కడ చూడండి, బ్యాక్ కూడా మనకి 12 ఇంచ్ వీల్స్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఇది కూడా మనకి off road button multi purpose button tyres అయితే దీని లోపల సియట్ కంపెనీ నుంచి బ్యాక్ సైడ్ కూడా ఇచ్చారు. ఈ మడ్ గార్డ్స్ తీసుకుంటే ఇది మనకి ఫైబర్ యూనిట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇక రేర్ ప్రొఫైల్ తీసుకుంటే రేర్ కూడా మనకి బ్రేక్ లైట్, టైల్ లైట్, అలాగే టర్న్ ఇండికేటర్స్ అయితే చూసారు కదండి, మనకి ఎల్ఈడిలోనే ఆఫర్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇదిగోండి ved motors కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను ఇక్కడ ఇచ్చాను. మీరు ఈ వెహికల్ గురించి కానీ లేకపోతే ఈ వెహికల్ సంబంధించిన డీలర్షిప్ కానీ లేదా ఎలక్ట్రిక్ వెహికల్ డీలర్షిప్ గురించి కానీ మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక రేర్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ వెహికల్ చూడడానికి అయితే ఈ విధంగా ఉందండి. ఇప్పుడైతే నేను మీకు ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్స్ అయితే ఒకసారి చూపిస్తాను. ఇక బ్యాక్ లోడ్ బాడీ ఓపెన్ చేసినట్టు అండర్ స్పేస్ అయితే ఉందండి. ఇది అంతకుముందు స్పేస్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ అయితే నేను దీన్ని అంటే యాక్సెసరీస్ ఏవైతే ఉంటాయో అవి వేయించకుండా అలాగే ఈ స్పేస్కి సంబంధించినటువంటి ఈ ఫిట్టింగ్ ఏదైతే ఉంటుందో చేయించకుండా ఎందుకు తీసుకొని వచ్చానంటే దీనికి సంబంధించిన మోటార్ చూపించడానికి. సో ఇదైతే మనకి 2400 what motor అయితే వచ్చిందనమాట. ఇదైతే మనకి ఎక్స్టర్నల్ మోటార్ గానే ఉంటుంది. ఇక్కడైతే మనకి డిఫరెన్షియల్ అయితే చూసారు కదండి. ఈ డిఫరెన్షియల్ మేనేజ్మెంట్ ఉండడం వల్ల మీకు ఎలా ఉంటుంది అనేసి అంటే ఏదైనా సరే టర్నింగ్ వచ్చినటువంటి సిచ్యువేషన్లో ఒక వీల్ అనేది ఎక్కువ తిరిగి ఒక వీల్ తక్కువ తిరిగేటటువంటి పరిస్థితిలో బండి బ్యాలెన్స్ అవుట్ అయిపోకుండా పడిపోకుండా ఉండేలా ఇక్కడైతే మనకి పవర్ అయితే కట్ అవుద్ది అనమాట. ఒక వీల్కి దేనికి ఎక్కువ పవర్ కావాలి, దేనికి తక్కువ పవర్ కావాలి, ఇక్కడ మేనేజ్మెంట్ అయితే ఉంటుందన్నమాట ఈ డిఫరెన్షియల్ మేనేజ్మెంట్ లో. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి చూసారు కదా, షాక్ అబ్జర్వర్స్ అయితే ఇక్కడ కనిపించట్లేదు. లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఉన్నాయి, మెయింటెనెన్స్ ఫ్రీ అయితే చెప్పుకోవచ్చు. అవి కూడా మనకి కట్ ప్లేట్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయి, 1 2 3 4 5 6 7 7 లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు దీంట్ లోపల 400 to 500 kgs payload అయితే ఈజీగా వేసుకోవచ్చు అండి. దాని తర్వాత అయితే బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్స్ అయితే చూడండి, అక్కడ డ్రమ్ బ్రేక్, ఇక్కడైతే మనకి డ్రమ్ బ్రేక్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఉండేటటువంటి ఎక్స్టర్నల్ మోటార్కి సంబంధించినటువంటిది. ఇక్కడ మీరైతే దీన్ని కవర్ చేసుకొని ఇదైతే మనకి వాటర్ ప్రూఫ్ అనేది చెప్పుకోవచ్చు అండి మోటార్. అండ్ ఇదైతే మనకి బాష్ కంపెనీ నుంచి వచ్చినటువంటి మోటార్ అండి. కాబట్టి ఇది మనకి మంచి మోటార్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి లోడ్ బాడీ అయితే చూసారు కదండి, మన కన్వీనియంట్ తగ్గట్టు అయితే దీన్ని మనం కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. దీన్ని కాస్త వెనక్కి అయితే పెంచుకోవచ్చు, సైడ్లు పెంచకండి, ఎందుకనేసి అంటే మీరు ఇబ్బంది పడతారనమాట. సైడ్లు పెంచకుండా బ్యాక్ అయితే కాస్త పెంచుకోవచ్చు అనమాట. మీరు పొలం పనుల కోసం చెప్పేసి గడ్డి తెచ్చుకోవచ్చు, మనుషులను తెచ్చుకోవచ్చు. లేదంటే అంటే మీరు కార్గో ట్రక్గా దీన్ని యూజ్ చేసుకోవాలంటే సైడ్ మీరు రేకులు కట్టించారనుకోండి, సో మీకు సైడ్ బాడీ కూడా కట్టించుకోవచ్చు అనమాట. అది కార్గో బాడీ కూడా దీనికి తయారు చేసుకోవచ్చు. లేదనేసి అంటే మీకు వర్షం పడేటప్పుడు తడకుండా ఒక రూఫ్ అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ విధంగా చాలా పర్పస్లు అయితే మీరు దీన్ని అయితే కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. వెహికల్ అయితే మీకు ఈ విధంగానే ఇచ్చేస్తారు, మీరు అయితే కస్టమైజ్ చేసుకునే డ్యూటీ మీదనండి. ఒక మంచి వెల్డింగ్ షాప్కి తీసుకుని వెళ్ళారంటే మీకు నచ్చినట్టుగా దీన్ని కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక సీట్ విషయానికి వచ్చేటప్పుడు చూసారు కదండి, సీట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక సీట్ అనేది ఎటువైపు నుంచి ఎటువైపుకి మీరు తీయాలని చెప్పేసి టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదండి. సో ఇక్కడైతే మీ క్లిప్స్ ఉన్నాయి కదండి, ఈ క్లిప్స్ అయితే అన్లాక్ చేస్తారు. అన్లాక్ చేసి దీన్ని లాక్ కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు అన్లాక్ చేసిన తర్వాత బ్యాటరీ కంపార్ట్మెంట్ అయితే చూసారు కదండి, ఇదైతే మనకి లిథియం అయన్ బ్యాటరీ అయితే వచ్చిందనమాట. అండ్ దీంట్లో అయితే మనకి గ్రాఫెన్ బ్యాటరీ ఆప్షన్ కూడా ఉందన్నమాట. గ్రాఫెన్ బ్యాటరీలు అయితే 5 వస్తాయి మనకి, 12 volts 40 Ah బ్యాటరీలు అయితే 5 వస్తాయి.
60 వోల్ట్స్ అయితే ఉంటుందన్నమాట కెపాసిటీ. 50 కిలోమీటర్ రేంజ్ అయితే వస్తుందండి. ఇక్కడ కంట్రోలర్ యూనిట్ అయితే చూసారు కదండి, ఎంసీబీ వైరింగ్ ఇవన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. దీన్ని ఒక ప్రాపర్ గా సెట్ చేస్తారు. నేను వెహికల్ అయితే అక్కడ ఉంది, దాన్ని పూర్తి స్థాయిలో కస్టమర్ కి డెలివరీ ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తారో అలా చేయకుండా అయితే నేను వీడియో చేయడానికి అయితే తీసుకొని రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇది ఈ విధంగా అయితే కనిపిస్తా ఉంది. మీకు గ్రాఫిన్ బ్యాటరీ ఆప్షన్ తో వస్తుంది, లిథియం అయన్ బ్యాటరీ ఆప్షన్ కూడా వస్తుందన్నమాట. దాని తర్వాత ఇదిగోండి సీట్ అయితే మళ్ళీ కవర్ చేసేద్దాం. ఇదైతే మనం లాక్ వేసిన తర్వాత దానికి తాళం కూడా వేసుకోవచ్చు అండి. ఇక హ్యాండ్ బార్ విషయానికి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇక్కడైతే మనకి హ్యాండ్ గ్రిప్స్ అయితే చూసారు కదండి. దాని తర్వాత ఇక్కడ head light on and off switch అయితే ఉందన్నమాట. దాని తర్వాత high beam low beam switch అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది. హార్న్ ఎక్కడైతే ఉంది. ఇక్కడ రేర్ బ్రేక్ అయితే మీకు కింద ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఫ్రంట్ బ్రేక్ అయితే ఇటు సైడ్ ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడైతే మనకి టోటల్ అయితే వచ్చింది. దీంట్లో 2 మోడ్స్ అయితే ఉంటాయండి, ఫార్వర్డ్ మోడ్, రివర్స్ మోడ్ అని చెప్పేసి అయితే ఉంటాయి. So reverse side switch on చేశారని అంటే మీకైతే బజర్ అయితే ఆన్ అవుతుంది అనమాట. దాని తర్వాత ఇదైతే మ్యాక్స్ స్పీడ్ మనకి 25 నుంచి 30 kmph speed అయితే వెళ్తుందండి. ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి కీ అయితే చూడండి, ఈ విధమైనటువంటి కీ అయితే వచ్చిందనమాట. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో మనకి ఇటు సైడ్ అయితే మనకి బ్యాటరీ తాలూకా కెపాసిటీ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది, బ్యాటరీ పవర్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ గ్రీన్ లో ఉన్నాయని అంటే మీకు ఫుల్ ఛార్జింగ్ ఉన్నట్టు. సో ఇవైతే డ్రాప్ అవుతూ ఉంటాయి అనమాట. ఛార్జింగ్ డౌన్ అయిందంటే ఈ డాట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి డ్రాప్ అవుతూ ఉంటాయి. అండ్ ఈ వెహికల్ యొక్క బ్యాటరీ, మోటార్, కంట్రోలర్ అన్నిటికి కలిపి 1 year warranty అయితే ఉంటుందండి. సో సర్వీస్ సపోర్ట్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదండి. వీడియో కాల్ సపోర్ట్ అయితే ఉంటుందండి. మీరు స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేశారనేసి అంటే ఈ వెహికల్ అయితే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఒకటో పాయింట్. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సరే మీకు డెలివరీ అయితే ఇస్తారు. అండ్ డీలర్షిప్ మీకు కావాలనుకున్నా సరే ఈ వెహికల్ సంబంధించి అయితే డీలర్షిప్ కూడా ఇస్తారనమాట. అది గైస్ ఫైనల్గా ఈ వెహికల్ యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేసి అంటే మీకు కావాల్సినట్టుగా అయితే దీన్ని కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు. 400 to 500 kgs payload అయితే వస్తుంది. 50 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది. మీకు 25 నుంచి 30 kmph speed అయితే వెళ్తుంది. రివర్స్ మోడ్ కూడా ఉందన్నమాట. ఇవి దీంట్లో లోపల ఉన్నటువంటి మేజర్ పాయింట్స్ అనేది చెప్పుకోవచ్చు అండి. ఓకే గైస్, చూసారుగా ఈ loader vehicle సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు తెలియజేసాను అనుకుంటున్నాను. సో 400 kgs payload capacity అయితే ఈ వెహికల్ వస్తుందండి. అంటే మీరు ఆల్మోస్ట్ అంటే మీ పొలం పనులకి గట్రా మనుషులు తీసుకుని వెళ్ళాలనుకోండి, ఒక 60-70 కేజీలు వెయిట్ ఉన్నటువంటి వారిని ఒక ఐదుగురిని అయితే కూర్చొని పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు. దానికి తగ్గట్టు మీరు దీన్ని కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు అండి. ఈ ఫ్రేమ్ ఏదైతే ఉందో మీ లోడ్స్కి తగ్గట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి విలేజెస్ సైడ్ ఎలా ఉందనేసి అంటే ఆ కిరాణా దుకాణమే డైరెక్ట్ ఊరు వచ్చేస్తున్నటువంటి పరిస్థితి. సో అటువంటి పర్పస్ కోసం అయితే మీరు 2 వీలర్ మీద వెళ్ళి కష్టపడే కంటే ఇదిగోండి ఇది 3 వీలర్ వెహికల్ కదా, ఇదైతే తీసుకోవచ్చు. దీని మీద అయితే మీరు కిరాణా సామాన్లు అన్ని కూడా వేసి ఊర్లో బిజినెస్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ కాల్ ఎక్కడ కూడా కింద పెట్టాల్సినటువంటి పరిస్థితి లేకుండా మీరైతే దీంట్లో లోపల సామాన్లు అన్ని కూడా వేసి అమ్మేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. స్టాండ్ కూడా వేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో దీన్ని అయితే మీరు ఇదంతా రిమూవ్ చేసుకోవడం ఎలా ఇదంతా కూడా చూసారు కదండి. ఇది ఈ వెహికల్ సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ వెహికల్ అయితే కస్టమర్స్ కి సేల్ చేస్తారు, అలాగే డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా సేల్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. డీలర్షిప్ ఆఫర్ అయితే చేస్తున్నారు ved motors వారు. సో మీరైతే కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. ఈ వెహికల్ సంబంధించిన కంప్లీట్ ప్రైస్ డీటెయిల్స్ ఏంటి ఇదంతా కూడా మీకు తెలుసుకోవాలంటే 1 lakh లోపల బడ్జెట్ లోనే మీకు అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.